వన్ సైడ్ పట్టుకుంటే వస్తుంది.
ఇంకోటి మన శంకర్ కూడా ఉంది.
అందరికీ నమస్కారం. గ్రామ పెద్దలకి, ఇక్కడ మన బోర్నపల్లి పెద్దలకి, అచ్చినకి దీనికి అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే మన జీవన్రెడ్డి సాబు చేతుకు చేతిచ్చి అక్కడ నిలబెట్టి ఈ బ్రిడ్జి ఎవరితోని కాదు, నేనే చేసి పెడతా కానీ మీరు ఎన్ని ప్రభుత్వాలు పోయినా కానీ కాదని చెప్పినటువంటి మాట ఈరోజు మన రెడ్డి సాబ్తోనే అయిపోయింది. కానీ ఎవరితోని చేయలే. మేము కూడా ప్రభుత్వం మారిపోతున్నాం, పోయినామో సార్ అంటే పోరు బిడ్డ, ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి ఎవరు చేస్తారు ఏం చేయరు, మీరు పోరు అంటే సారు కలిసి కూడా మీరు చెప్పినది. కానీ ఎవరితోని కాలే, మన జీవన్రెడ్డి సార్తోనే అయిపోయింది. ఎవరు కూడా బ్రిడ్జి కట్టలేదు. ఇప్పుడు కట్టిన కట్టించినా తనదే, ఏం చేసినా తనదే, తన నడుచుడు కూడా బ్రిడ్జి మీదకి నడాలని మనం చేస్తున్నా. ఈరోజు అందరికీ.
అయినా మాకు ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి. టీడీపీ ప్రభుత్వం నుంచేమో మన కాంగ్రెస్ ప్రభుత్వం, టీడీపీ మా అన్ని ప్రభుత్వాల నుంచి మాత్రం అరే మీరు ఎట్లా నాకు ఓటేసి గెలిపించండి, గెలిపి పేరు దక్కున్నా లేను, తప్పకుండా మీకు వచ్చి మాత్రం మీకు మాత్రం సహకారం చేస్తానని జీవన్ రెడ్డి సాబ్ అనుకున్నారు. అన్న మాటను మాత్రం తప్పలే. మరి మాత్రం ఎన్నో పార్టీలు వచ్చినాయి. ఆ కాడ నుంచి మాత్రం మనకు ఆదుకున్నది రెండు గ్రామాలకు మన జీవన్ రెడ్డి సాబును, రత్నారాక సాబే మాకు మా రెండు గ్రామాలను బాగా ఆదుకున్నారు. ఆ కాలంలో చేసే మన రత్నారాక సాబు ఏమన్నారు, మీకు చేతనంటే మాకు ఎర్రబస్సు ఓటు, ఎర్రబస్సు ఓటు అనేసినాం. ఈ కాలం నాడు జీవన్ రెడ్డి సాబు నేను గెలిచినా గెలకున్నా పర్వాలేదు, దానికి నేను మాత్రం తప్పకుండా మీకు పని చేసే చేస్తా బిడ్డ అన్నారు. మాకు బ్రిడ్జికి మాత్రం నిన్న బ్రిడ్జి మీద మిమ్మల్ని నడిపించి చూస్తా, నేను తప్పకుండా నడిచేదాకా మాత్రం నేను పోను. నేను ఒకవేళ ఉన్నా లేకున్నా కానీ మాత్రం నేను తప్పకుండా మీకు సహకారం చేస్తాను, మిమ్మల్ని ఆదుకుంటాను. మన జీవన్ రెడ్డి సాబ్ మాత్రం తప్పకుండా అన్నారు.
అంటే వాస్తవంగా JAGTIAL నియోజకవర్గానికి మారుమూల గ్రామాలు, పల్లెలు, అందున ఆదివాసీ గ్రామాలు అని చెప్పంటారు. కొమరం భీం ఆదివాసీ గ్రామాలు అటు జగన్నాథ్పూరే కానీ, బోర్నపల్లి కానీ, చిలకగూడెమే కానీ పూర్తిగా ఏదైతుందో సభ్య సమాజానికి దూరంగా విసిరేసినట్టున్నటువంటి యొక్క నివాసిత ప్రాంతాలు. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కానీ అటువంటి నిరుపేద వర్గాలకు సౌకర్యాలు అనుకూర్చగలిగినప్పుడు మాత్రమే అది ప్రభుత్వంగా గుర్తింపు చేయబడతాయని చెప్పంటారు. ఇవాళ జగన్నాథ్పూర్, బోర్నపల్లి, చిలకగూడెంతో నాకు అనుబంధం దాదాపు ఇరవై సంవత్సరాలు వస్తాయని చెప్పంటున్నా. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనతో ఏదైతున్నదో మరి పల్లెలతో అనుబంధం ఏర్పాటు కాబడటం, అప్పుడు ఏదైతుందో గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి ఉంటే అప్పటికప్పుడు ఇట్లు వచ్చిండు అందరూ వ్యాన్లో వస్తే ఏదైతుందో పైపులు ఇచ్చి పంపించాను, మీకు గుర్తుందో లేదు నాకు.
పైప్ పైప్ పైపులు ఇచ్చి పంపించి ఏదైతుందో తాగునీటి ఎద్దడి తీర్చే ప్రయత్నం చేయడం జరిగిందని చెప్పండి.
నాయకగూడెం జగన్.
ఇవాళ జగన్నాథ్పూర్ ఏదైతున్నదో మరి అక్కడ ఉండే సమస్యలు, ఒకప్పుడు బోర్నపల్లి పరిస్థితి కూడా అదే విధంగా ఉంటాయి. కానీ అదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో telangana రాష్ట్రం ఏర్పాటు కాబట్టంతో ఆనాడు మీ అందరి యొక్క అభిమానంతో నేను శాసనసభ్యుడిగా ఎంపిక కావటం, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టి కూడా అప్పుడు మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఒక సమస్య బోర్నపల్లి గోదావరి వాగుపై ఏదైతుందో మరి వంత నిర్మాణం అనేటువంటి ఒక సమస్యను గుర్తించి మరి అప్పటి ప్రభుత్వం టీఆర్ఎస్ కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లటం, వారు కూడా ఏదైతుందో వెనువెంటనే ఏదైతుందో డెబ్బై కోట్లు మంజూరు చేపించి మనం బోర్నపల్లి వంతెన నిర్మాణం చేసుకోవడం జరిగింది. బోర్నపల్లి వంతెన అయితే నిర్మాణం చేసుకున్నాం. బోర్నపల్లితో ఏదైతుందో మనము అటు ఆదిలాబాద్ జిల్లాతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాం. కానీ జగన్నాథ్పూర్ వాస్తవ్యుల కష్టాలు మాత్రం అట్లే ఉండిపోయినాయి. మరి జగన్నాథ్పూర్ వాస్తవ్యుల దశాబ్దాల కల నెరవేరే నెరవేరాలి. మరి నెరవేరటానికి ఏదైతే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు బాధ్యతలు చేపట్టడంతో నేను చెప్పంటున్నాను. సరే, మీరు అన్నట్టు MLA ఎన్నికల్లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోవచ్చు కాక, కానీ ఏదైతుందో ఈ జగన్నాథ్పూర్ బోర్నపల్లి మధ్య వంతెన నిర్మాణంతో ఏదైతుందో ఇటు జగన్నాథ్పూర్ ఆదివాసీల సమస్య తీరడంతో పాటుగా బోర్నపల్లి వాస్తవ్యులు కూడా మరి సౌకర్యం ఏర్పడుతుంది అనేటువంటి ఒక భావనను నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళటం, మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో తక్షణమే స్పందించి దానికి కావాల్సిన ఒక అంచనాలు రూపొందింప చేయబడే విధంగా దానికి ఏదైతుందో వంతెన నిర్మాణానికి మనం పన్నెండున్నర కోట్లు వచ్చింది. వంతెన నిర్మాణంతో పాటుగా రోడ్డు నిర్మాణం చేస్తేనే కానీ ఏదైతుందో సౌకర్యం పూర్తి స్థాయిలో చేసినట్టు కాదు అన్నట్టుగా భావనతోని ఈ పన్నెండున్నర కోట్ల వంతెనకు తోడు ఇంకొక ఐదు కోట్లు దానికి జత చేసి ఇవాళ పూర్తి స్థాయిలో బోర్నపల్లి ఏదైతే మనము ఆదిలాబాద్ పోయే వంతెనకు రోడ్డు కనెక్టివిటీ ఇచ్చే విధంగా, అట్లా అటు మనం వివి రావుపేట పోయే రోడ్డుకు కనెక్టివిటీ ఇచ్చే విధంగా డాంబర్ రోడ్డు నిర్మాణం చే తలపెట్టే విధంగా ఏదైతుందో పదిహేడున్నర కోట్లు మంజూరు చేయబడే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చూపెట్టడం, మరి అదృష్టం కొద్ది ఏదైతున్నదో సంబంధిత శాఖ వీళ్ళ గిరిజన శాఖ ఏదైతున్నదో మన జిల్లా వాస్తవుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి రావటం, మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో బాధ్యతలు చేపట్టడంతోనే నేను వారి దృష్టికి తీసుకెళ్లి ఆర్థిక శాఖ అనుమతి పొంది ఇలా కేవలం ఏదైతుందో మరి మీ మంజూరు కొరకు అది వేచి చూస్తున్నది. ఇలా మీ చేతుల మీద మంజూరు చేసి మరి JAGTIAL జిల్లా వాస్తవ్యులుగా మరి ఈ ప్రాంత వాస్తవ్యులుగా ఏదైతుందో మరి JAGTIALకే పరిమితం కాదయా, మా మల్లాపూర్ మండల వాస్తవ్యులు కూడా మాకు పెద్ద సౌకర్యం మాకు ఒనగూరుతుంది. ఇవాళ ఈ జగన్నాథ్పూర్ వంతెన నిర్మాణంతో ఏదైతుందో అటు బోర్నపల్లి వంతెన మీదకి వెళ్ళి మేము అటు గోదావరి దాటి అటు జన్నారం ఆ వైపు పోవడానికి వరకు ఏదైతుందో మాకు సౌకర్యాలు మెరుగవుతాయి. ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడంతో ఏదైతుందో మన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక దశాబ్దాల సమస్యలన్నీ కూడా కొలిక్కొచ్చేటట్టు ఒకటని కోటి ఒకటని కోటి నిన్న రైతు భరోసా అందరూ కూడా ఆశ్చర్యపోయిండ్రు. ఈ రైతు భరోసా ఏకకాలంలో ఏరువాక మన పంట సాగు చేసే సమయానికి ఏదైతుందో పంట కాలానికి ఆరు వేల రూపాయలు మొత్తం మందికి ఏదో వచ్చేటట్టు ఏదైతుందో నేను అమలు చేయడం జరిగింది. కానీ మీ దగ్గర ఉండే సమస్య మీకు ఉన్నది, మీకు పట్టా లేకపోవడంతో ఏదైతుందో మీరు సాగు చేసుకుంటున్నారు. సాగు చేసుకుంటున్నా కానీ ఏదైతుందో దానికి సంబంధించినటువంటి ఒక ఓనర్షిప్ పట్టా లేకపోవడంతో మీరు ఈ రైతు భరోసా పొందలేకపోతున్నారు. నాకు తెలిసి ఈ సమస్య చెప్పంటున్నాను. ఎప్పటికప్పుడు ఇప్పుడు శంకర్ కానీ అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇవాళ మీకు జగన్నాథ్పూర్లో మీరు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో మీ సాగులో ఉన్నటువంటి ఒక భూములకు మీకు పట్టాలు ఇప్పించే విధంగా నేను తప్పకుండా బాధ్యత తీసుకుంటా. నేను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటా. ఎందుకంటే మీరు దశాబ్దాలకు వెళ్ళి సాగు చేసుకుంటున్నారు. సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఒసంగడమే ఇలా భూభారతి యొక్క లక్ష్యం అని చెప్పంటారు. ఇలా గతంలో ధరణితులు మనం ఏ సమస్యలు అయితే ఎదుర్కొన్నామో ఆ సమస్య అన్నింటి పరిష్కారం చూపేటే విధంగా ఇలా భూభారతి మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ భూభారతి ద్వారా ఏదైతున్నదో మన జగన్నాథ్పూర్లో ఉన్న భూ సమస్యలు అన్ని కూడా పరిష్కారం చేసుకుందాము. మీకు అందరూ కూడా పట్టాలు కల్పింపజేయడానికి కొరకు కూడా నేను చొరవ చూపెడతానని చెప్పని నేను మనవి చేస్తూ మరొక్కసారి మీకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. నేను వాళ్ళ ఇంత మంచి కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపట్టబడ్డం నేను మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. నాకు ఇప్పటికి గుర్తుంది, అప్పుడు రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో మొదటిసారి ఆ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహించే విధంగా MLA గెలిచింది. telangana రాష్ట్రం ఏర్పడ్డది. అప్పుడు ఏదైతే ఉందో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాయికల్కి వచ్చింది. రాయికల్ వచ్చి అందరం కూడా ఒకటే సమస్య కోరినాం, మాకేదైతుందో అప్పుడు కేంద్ర మంత్రి వస్తే కూడా చెప్పినాం ఈ ఈ వంతెన కావాలని చెప్పాను. దశాబ్ద కాలం గడిచినా కానీ ఇవాళ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేతుల మీదుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీదుగా జరగడం అనేది మరి నిజంగా కూడా నేనైతే దీన్ని అదృష్టంగా భావిస్తున్నాను చెప్పంటాను. నేను దీన్ని అదృష్టంగా భావిస్తున్నాను. దయచేసి భవిష్యత్తులో కూడా ఇంకే కార్యక్రమం ఉన్నా కానీ నేను మీకు అందుబాటులో ఉంటున్నా. మీ యొక్క సంతోషం ఎప్పటికి తినబడాలని చెప్పి అంటున్నా. నేను మరి మీరు ఇంత పెద్ద ఎత్తున ఇంత సంబరంతో డప్పు వాయిద్యాలతోని ఉంచి నాకు అభినందనలు తెలిపినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.